క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
నీ పిల్లలకి చెవులున్నాయా అని అడిగింది. కుందేలు ఏం ఆలోచించకుండా, సింహం బావా నువ్వేం కంగారు పడకో, నా పిల్లలకి చెవులు లేవా? అదేంటి చెవులు లేకుండా పిల్లలు ఎలా కన్నా నువ్వు అని చెప్పి అది మరలా కుందేలు అడిగితే కుందేలు అందట, నా పిల్లలకు చెవులు ఉండుంటే నా గీత దాటి వెళ్ళేవి కావు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెవులు గలవాడు మనకి చేట్లంత ఉంటాయి చెవులు, కానీ ఉపయోగం ఏంటి ఏనో. దేవునికి స్తోత్రం. కాదండి, మనం వినాలి. వాక్యాన్ని వింటే అది మనకు దీవెనకరంగా ఉంటుంది. వాక్యం మనల్ని బలపరుస్తుంది, మనల్ని పోషిస్తుంది, మనల్ని శుద్ధి చేస్తుంది. ఇలాంటి వాక్యమును మనం వినాలి. వాక్యాన్ని వింటే మనలో విశ్వాసము అభివృద్ధి అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షేబా దేశపు రాణి గురి రాణికి సొలొమోను గురించి ఎవరో చెబితే ఆమె విన్నది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆమె విన్నదంటే ఏం చేయాలి? ఎవరో చెప్పాలి కదా. ఇప్పుడు ఈ షేబా దేశపు రాణికి ఎవరో చెప్పారా?
ఎవరు చెప్పుంటారంటారు? ఎవరు చెప్పుంటారంటారు? నేనంటాను, సొలొమోను కీర్తి గురించి విన్నవాళ్ళు ఆ నోట ఆ నోట అక్కడ వరకు చేరింది. దేవునికి స్తోత్రం. అంటే విన్నవారు ఏం చేయగలరా అంటే చెప్పగలరు. ఇప్పుడు ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత, అమ్మ ఈరోజు నాలుగు మొక్కలు చెప్పాను, రెండు మొక్కలు చెప్పండి, నేను కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది నాకంటే. కొంతమంది ఏమో కిందకి వెంటనే తీసేసి బైబిల్ చదివేస్తుంటారు అలాగా. నిజం, క్వశ్చన్ అడగటం పాపం, ఇక బైబిల్ తిప్పేస్తుంటారు ఇలాగా. మరి ఏ అప్పుడు చదివేస్తారు ప్రకటన ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివేస్తారు. ఇక్కడ ప్రశ్నలు ఎందుకు అడుగుతామంటే మీకు అర్థమైందో లేదో తెలుసుకోవడానికి. మీరు ఎంతవరకు నాతో వెంబడిస్తున్నారు, ఎంతవరకు వాక్యాన్ని అంగీకరిస్తున్నారు, ఎంతవరకు వాక్యాన్ని ఫాలో అవుతున్నారు, ఎంతవరకు వాక్యాన్ని మీరు గ్రహించగలుగుతున్నారు మాకు అర్థం అవడం కోసం క్వశ్చన్లు అడుగుతాం. అలాంటి క్వశ్చన్లు అడిగినప్పుడు మీరు ఏం చేయాలి? ఆన్సర్స్ చెప్పాలి. ఆన్సర్ చెప్పాలంటే మీరు ఏం చేయాలి? దేవునికి స్తోత్రం. పరీక్షల రోజున పరీక్ష పేపర్ ఇస్తారు కదండి, స్టూడెంట్స్ అంతా కూర్చోబెట్టారు. స్టూడెంట్స్ కూర్చోబెడితే పేపర్లు అందరూ క్వశ్చన్ పేపర్లు ఇచ్చారు. ఈ క్వశ్చన్ పేపర్ వంక చూస్తున్నాడు ఒకడు, క్వశ్చన్ పేపర్ వంక చూస్తున్నాడు, మాస్టర్ వంక చూస్తున్నాడు, క్వశ్చన్ పేపర్ వంక చూస్తున్నాడు, మాస్టర్ వంక చూస్తున్నాడు. ఇది క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్లు ఏది గుర్తు రావట్లేదు. అసలు ఎక్కడో చూసిన గుర్తు కూడా అసలు ఈ క్వశ్చన్లు ఎక్కడ ఇయ్యి? ఏ పేపర్ నాదేనా లేకపోతే ఎవరిదైనా ఎట్టుకొచ్చి అన్నట్టు మాస్టర్ రూమ్ కాడు ఒక చూస్తున్నాడు, అడగలేకపోతున్నాడు. ఎందుకు ఆ దరిద్రం? సంవత్సరం చెప్పి సంవత్సరం పాటు నలుగురు ఆరుగురు మాస్టర్లు గంటకొకటి చెప్పిన మారి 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 సంవత్సరం అంతా వాగి వాగి చెబితే మాస్టర్ పైనుంచి వాగుతుంటే కింద నుంచి ఏం చేసేవారు? మీరు ఏం చేసేవారు చెప్పండి? కింద నుంచి ముగ్గులు వేసుకుంటాం. ఏదో నోట్స్ రాసేస్తున్నట్టు బిల్డప్ మళ్ళీ మాకు కాదండి, రాసేస్తున్నట్టు ముగ్గులు వేసుకోవటం. కొంతమంది అయితే లెటర్లు రాసుకోవటం. ఏం కూర తెచ్చుకున్నాం, ఎన్నో పీరియడ్ వెళ్ళిపోదాం, ఏ సినిమాకి వెళ్దాం, ఇది మళ్ళీ అంతా సర్క్యూట్ అవ్వాలి. ఎవరందరికైనా వీళ్ళ బ్యాచ్ అందరికీ సర్క్యూట్ అవ్వాలి. వెళ్తా వీళ్ళకి ఇంకేమంటే నమ్మకం, మాస్టర్ చూసి మాత్రం తలకి ఊపేస్తుంటాడు. ఎగ్జామ్లో ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన తర్వాత, క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత మాస్టర్లోకి చూస్తుంటాడు వీడు. అప్పుడు మాస్టర్ ఏనేస్తుంటాడు, అప్పుడు ఆయన ముగ్గులు వేసుకుంటుంటాడు. దేవునికి స్తోత్రం. చెప్పినప్పుడు వింటే చెప్పాల్సి వచ్చినప్పుడు ధైర్యం వచ్చింది. దేవునికి స్తోత్రం. చెప్పినప్పుడు వింటే, చెప్పాల్సినప్పుడు చెప్పాల్సి వచ్చినప్పుడు నోటులో మాటలుంటాయి. చెప్పినప్పుడు వినకపోతే అవసరం వచ్చినప్పుడు నీ నోటులో ఒక్క మొక్క ఉండదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంఘముగా ఉన్నటువంటి మనము వాక్యాన్ని వినటం నేర్చుకోవాలి. దైవజనుడు చెప్పిన మాట వినడం నేర్చుకోవాలి. వాక్యాన్ని వినడం నేర్చుకోవాలి. ఆదివారం వాక్యం వస్తు వింటాం, గంటన్నర వాక్యం చెప్తాం. గంటన్నర వాక్యంలో ఎంతసేపు వింటాం మనం? ఒక అరగంట వింటాం. అరగంటలో పావుగంట అర్థం చేసుకుంటున్నాం. ఆ అర్థమైంది కూడా అపార్థమవుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. సరిగ్గా వినకపోతే ఏమవుతుందో తెలుసా? చెప్పట్లేదు మీరు. సరిగ్గా వినకపోతే అపార్థాలు అవుతాయి. దేవునికి స్తోత్రం. మీకు ఇక్కడ ఈ మాట చెప్పలేదు కానీ తట్లవారిపేటలో చెప్పాను. ఏమనంటే సొలొమోను యొక్క విశిష్టత చెప్పుకుంటూ, సొలొమోను దేవాలయాన్ని కట్టినప్పుడు ఏం చేశాడండి? బంగారంతో మందిరాన్ని పొదిగాడు. బంగారంలో ఆ యొక్క మందిరంలో ఉన్న సమస్త ఆభరణాలన్నీ బంగారంతో కట్టించాడు అని చెప్పాను. చెబుతూ నేను మాట చెప్పాను, సొలొమోను కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు, దావీదు మొదలుకుని ఇశ్రాయేలులందరూ కూడా దేవుని మందిరం కొరకు వారి ఇంటిలో ఉన్న బంగారం నట్టుకొచ్చి అర్పణలుగా ఇచ్చారు. కాబట్టి మనం కూడా దేవునికి బంగారం అర్పణ ఇచ్చేవారుగా దేవుడు మనలను దీవించునుగాక అని చెప్పాను అక్కడ. అని చెప్తే సరిగా వినకపోతే ఎలాగ అర్థమవుతుందో తెలుసా? మా పాస్టర్ గారు వీడికి పది రూపాయలు సరిపోవట్లేదట, వంద రూపాయలు సరిపోవట్లేదట, ఏం తేవాలి ఇప్పుడు? బంగారాలు తేవాలట అని ఊరంతా చెప్తే ఊర్లో వాళ్ళందరూ ఏం చేస్తారు? ఇలాగే చక్కగా బంచీలు వేస్తున్నారు ఈ మధ్యనే. మన కుంచే పల్లేశ్వరరావు గారి పిల్లలు అక్కడక్కడ బంచీలు వేసారు, కూర్చుని మాట్లాడుకుంటారు బాబు అని. ఆయన చేసిన మంచి పనే కానీ దాన్ని చెడు దానికోసం ఉపయోగించు ఆ బెంచీల మీద కూర్చుని శుభ్రంగా ఏం మాట్లాడుకుంటారు? నిన్న ఆదివారం పాస్టర్ గారు అంటే మా ఆవిడ చెప్పింది బంగారం తెమ్మన్నాడు అంటాడా. ఏమర్థమైంది వీళ్ళకి? విన్నదోమో సగం, ఆ విన్న సగంలో సరిగా వినకపోవడం వల్ల, అపార్థం అవడం వల్ల ఆ అపార్థం గట్ట బయటికి వెళ్ళి అపాయంగా మారిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా మీకు నేను చెప్పింది? జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని వినగలిగితే మనం చెప్పగలుగుతాం. చెప్పగలిగిన వాడు విన్నవాడు ఎవడో వచ్చి షేబారాణికి చెప్పాడు. షేబారాణి చాలా జాగ్రత్తగా విన్నది. వినే లక్షణాన్ని పెంచుకోండి ముందు మీరు. దేవునికి స్తోత్రం. ఎవరన్నా ఏదని చెప్తే సగం సగం చెప్తానంటే నాకు సరాగా చెప్పగా అంటాం మన కదా.
అబ్బా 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 మీకు భలే గుర్తుంటాయి. దేవునికి స్తోత్రం. చెప్పదా, నాకు అన్నీ తెలుసు. ఒక ఆవిడ అలా ఆయన అన్నాడట, అమ్మా అరుసు నేర్చుకుని రావే అన్నాడట. పక్కింటి మరియమ్మ దగ్గరికి వెళ్ళి, మరియమ్మ మరియమ్మ అత్త, మా ఆయన అరుసులు ఏమంటున్నాడు, అరుసు నేర్పందట. సర్లే అయితే ముందు బియ్యం ఇలా నానబెట్టుకోవాలి, నాకు తెలుసు అందట. ఆహా తెలుసా, ఆ బియ్యం ఈ పొదుల్లో ఉన్నప్పుడు ఆడించుకోవాలి, పిండి కింద ఆడించుకో, ఆహా అది కూడా నాకు తెలుసు అందట. అలాగా తర్వాత బెల్లం మీద తెచ్చుకోవాలి, పాకం వేసుకోవాలి, పాకం ఇలా పట్టాలి అని చెప్తే అది తెలుసు అందట. మరి నీకు అన్నీ తెలిసినప్పుడు చేసేసుకు వెళ్ళాలన్నట. ఆ మర్నాడు తన భర్త వచ్చి, ఏవో నేను నర్సు నేర్చుకున్నా కదా, వరసేసిరా అన్నాడట. ఓ గిన్నెట్టుకొచ్చి ఇచ్చిందట. గిన్నె చూసి ఏంటిది అంటే అరుసు అంటదట. ఏం వేసుకొచ్చేసింది? పాకం వేసుకొచ్చేసింది. మరి ఎక్కడ దాకింది? ఆ పాకం వరకే ఉంది కాబట్టి పాకం వేసుకొచ్చేసి ఇదే అరుసు తిను. ఆవిడ మరియమ్మ అత్తని పిలిచి అన్నాడట, ఏమమ్మా ఏంటి నువ్వు కోళ్ళకి అరుసు నేర్పమంటే పాకం నేర్పేవేంటంటే, నీ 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 భార్య ఏమీ వినే రకం కాదు, ఏం చెప్పినా నాకు తెలుసు, నాకు తెలుసా అంటే తెలిసేమో నువ్వు చేశారు అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తెలిసిన విషయం వింటున్నప్పటికీ, మరలా మరలా వినాల్సి వచ్చినప్పటికీ, వాక్యాన్ని వింటున్నప్పుడు నాకు తెలుసు అని ప్రక్కన పెట్టుకోకుండా మనస్సు పెట్టి వింటే ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. వింటేటప్పుడు జాగ్రత్తగా వింటే ఆ వినేటటువంటి మాటల్లో ఉన్నటువంటి లోతు మనకు అర్థమవుద్ది. హల్లెలూయా, హల్లెలూయా. పొరపాటునికి మీరు కాక యూట్యూబ్లో చూసినప్పుడు కానీ, ఎక్కడైనా పేపర్ హెడ్డింగ్లు చూసినప్పుడు కానీ, హెడ్డింగ్ని చూసి హెడ్డింగ్ని చూసి ఓహో ఇది ఇదే మాట అనుకోకబాకండి. హెడ్డింగ్ని చూసి ఆహా ఇందులో ఈ మ్యాటర్ ఉంటుంది కదా అని అర్థమైపోయింది అనుకోకండి. నేను మీకు మాట చెప్తాను. నేను ఒక స్క్రీన్ షాట్ రాశాను. నేను ఆ స్క్రీన్ షాట్ ఏంటంటే, ఒక పేపరోడు ఓ హెడ్డింగ్ పెట్టాడు. హెడ్డింగ్ ఒకటి ఉంటుంది, మ్యాటర్ ఒకటి ఉంటుంది. కాబట్టి హెడ్డింగ్ చూసి మోసపోయి నాకు అంత అర్థమైపోయింది చెప్పకనకండి, అపార్థాలు అయిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొత్తం వినడానికి ప్రయత్నం చేయండి, వినడానికి ఆతురపడండి, మాట్లాడడానికి కొంచెం ఆలోచించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వినడానికి ఆతురపడితే మాట్లాడేటువంటి మాటలో సబ్జెక్ట్ ఉంటుంది, మాట్లాడేటువంటి మాటలో శక్తి ఉంటుంది, మాట్లాడేటువంటి మాటలో విలువ ఉంటుంది. ఏమి వినకుండా మాట్లాడితే ఆ మాటలో బలము ఉండదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
రెండవ మాట చెప్తాను. పదవ వచనం, పదో అధ్యాయము, పదో అధ్యాయము మొదటి వచనంలో రెండవ మాట. ఆమె కీర్తిని గురించి విని గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండవది, షేబా రాణి చేసిన పని ఏంటో తెలుసా? ఆమె ఆయన చూడ్డానికి వచ్చెను. విన్న తర్వాత ఏం చేసింది చెప్పట్లేదు మీరు. వచ్చింది. ఎక్కడికి వచ్చింది? యెరూషలేముకు వచ్చింది. యెరూషలేముకు వచ్చింది. జాగ్రత్తగా వినండి. మన వాక్యాన్ని వింటాం కానీ ప్రార్థన రాం. చాలామంది మేము టీవీలో వాక్యం వినేస్తున్నామండి. హలో, ఏం చేస్తున్నాడట? టీవీలో వాక్యం వినేస్తున్నాడు. ఆయన ఏమో టీవీలో లైవ్ వర్షిప్ పెట్టి కుర్చీలో కూర్చుని పక్కన ఒకటి థమ్స్అప్ బాటిలో లేకపోతే ఇంకోటి ఏదో పెట్టుకుని ఎనర్జీ డ్రింక్ పెట్టుకుని ఆ టీవీ ముందు శుభ్రంగా మేకప్ వేసుకుని ఆయన ఆ డ్రింక్ తాగుతూ కూర్చుని కూర్చుని ఏసీలో కూర్చుని వాక్యం చెప్తారు. ఈ టీవీల ముందర కూర్చున్న వాళ్ళు ఏమండి సగం సగం బట్టలు వేసుకుని, సిగిరిపోని జుట్టు వేసుకుని, మాసిపోని ముఖం వేసుకుని, మంచం మీద ఈ కాళ్ళు ఆరజాపి వీళ్ళు ఆరాధన చేస్తారు. వీళ్ళు కూడా ఏంటంటే అన్నం పెట్టుకుని లేకపోతే జంతువులు తెచ్చుకుని ఆ స్వీట్లు తెచ్చుకుని ఆ పర్ర పర్ర నవ్వుతుంటూ దాన్ని చూస్తుంటారు. ఆ ఆరాధన అయిపోయిన తర్వాత అమ్మ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఇదిగో మేము క్యూఆర్ కోడ్ పెట్టాం, స్కాన్ చేసేసి డబ్బులు పంపించేయండి అంటారు. దేవునికి స్తోత్రం. ఈ పిచ్చోళ్ళేమో ఈ పిచ్చోళ్ళేమో ఆగా పెట్టా పంపించేస్తారు. టీవీలో వాక్యం చెప్పినప్పుడు వాట్సాప్లో కానుకలు పంపించండి మీరు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. జాగ్రత్త జాగ్రత్త. మందిరాలు విడిచిపెట్టి, సంఘాలు విడిచిపెట్టి, లైవ్ వర్షిప్లు అంటూ, డిజిటల్ వర్షిప్లు అంటూ, సంఘాన్ని విడిచిపెట్టి, సమాజంగా కోట విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావేమో, నాశనానికి దగ్గరగా ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అది వాక్యానుసారమైనటువంటి పద్ధతి కాదా? దావీదు భక్తుడు అంటాడు, ఆయన మందిరపు మేలుల చేత ఆయన నన్ను తృప్తి పరచుచున్నాడు, ఆయన తన ఆలయములో నా మాట విని నా ప్రార్థన ఆలకించెను అంటాడు. కోరహు కుమారులు అంటాడు, ఆయన మందిరమునకు పోవాలనని నా హృదయము ఆశతో కేకలు పెడతా ఉందంటాడు. దేవునికి స్తోత్రం. దావీదు అంటాడు, ఎవరైనా వచ్చి మందిరానికి పోదామని చెప్తే నేను సంతోషించి గంతులు వేస్తున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. టీవీలో వర్షిప్లు, టీవీలో ఆరాధనలు అప్పుడప్పుడు వినడానికి తప్ప, వాక్యంలో బలపడడానికి తప్ప, అది మాత్రం ఆరాధన ఎప్పటికీ కానేరదు.
సంఘాలు విడిచిపెట్టి డిజిటల్ చర్చలు అనుకుంటూ, లైవ్ వర్షిప్లు అనుకుంటూ చాలామంది ఉన్నారు. సమాజంగా దేవుని సన్నిధిలో కూడుకోవటం మానేసి, దేవుని సన్నిధిలో కూడుకుని ఒకరినొకరు బలపరుచుకోవడం మానేసి, వాక్యాన్ని వినడం మానేసి, వారి ఇష్టానుసారంగా వారికి నచ్చిన, అందుకని అంటున్నాడు బైబిల్లో అపోస్తలుడు పౌలు అంటాడు, తమకిష్టమైన బోధకులను ఏర్పరచుకున్నాడు. అంటే వాడికి ఎవడి బోధ అయితే ఇష్టమవుతుందో, ఎవడి బోధ అయితే చెవికింపుగా ఉంటుందో, ఎవడి బోధ అయితే వాడికి అనుకూలంగా ఉంటుందో వాడిని ఏర్పాటు చేసుకున్నారు. దొంగలందరూ కలిసి ఓ దొంగని పాస్టర్ గారి కింద ఏర్పరచుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇంక ఏడు ఏం చెప్పడు వీడు? చెప్పే వాక్యం అంతా ఎలా ఉంటుందంటే, అమ్మా దేవుడు మనము దొంగతనం చేయడంలో సహకరించునుగాక. ఈరోజు ఎవరు వెళ్తున్నారు బ్యాంక్కి? బ్యాంక్కి వెళ్ళే వారికి దేవుడు సహకరించునుగాక. అమ్మ ఇదిగో వెళ్ళినప్పుడు వెళ్తే వెళ్ళా కానీ వచ్చినప్పుడు మరో దశభాగం. దేవునికి స్తోత్రం చెప్పాలా, హల్లెలూయా. ఆమె విన్ని ఊరుకోలే. ఆమె విన్న తర్వాత పనిగట్టుకుని యెరూషలేముకు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అయితే మీరు యూట్యూబ్లో వాక్యానికి, యూట్యూబ్లో టీవీలో వాక్యానికి వ్యతిరేకులంటే నేను దాని వ్యతిరేకిని కాదు, దాని వ్యతిరేకిని కాదు. అది వాక్యాన్ని వినండి అంతే. అవి విశ్వాసంలో బలపడడానికి తప్ప సమాజంగా కూడుకోవడానికి మాత్రము కాదు. ఖచ్చితంగా నీ సంఘానికి నువ్వు వెళ్ళాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో చాలామంది ఉన్నారు, టీవీలో వర్తమానం చూస్తారు, చూసిన తర్వాత ఇన్స్పైర్ అయిపోయి ఇంట్లో ఉన్న పాస్టర్ గారికి రూపాయి ఇవ్వడు కానీ టీవీలో ఉన్న పాస్టర్ గారికి వేలు వేలు పంపిస్తాడు. ఒక ఆవిడ ఎప్పుడో సేవా ప్రారంభంలో ఒక ముసలావిడ చనిపోయింది. ముసలావిడ చనిపోతే ఆ ముసలావిడ చనిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది. నాకు మేనత్ అవుద్ది అనమాట. అత్త ఏంటి విషయం, నాకు చెప్పకూడని సమయంలో చెప్పకూడని విషయం చెప్పింది. నేను ప్రతి నెల పంపించేతను కానుకనది దశంభాగం అందే. అయితే నేను వెళ్ళిపోతున్నాను అన్నాను నేను. అదేంటి అందే. అదేంటంటే ఆడికి పంపించుకున్నావు కదా, ఇలా అన్నీ పిలుచుకో అన్నాను నేను. ఆడికి పంపిస్తున్నా కదా ఆనే పిలుచుకో, ఆడు అత్తడేం చేసుకో అన్నాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీకు చాలామందికి డౌట్ రావచ్చు, మీరు కూడా టీవీలో వాక్యం చెప్తున్నారు, మీరు కానుకలు తీసుకోరంటే ఎప్పుడు టీవీలో ఎప్పుడు నాకు కానుక పంపించాను, నా నా స్క్రీన్ మీద ఎప్పుడు కనబడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను స్క్రీన్ తీసే వాక్యం ఎందుకంటే ఎవరైనా వింటే బలపడతారు. వారు వారి సంఘాల్లో వారు స్థిరులుగా ఉంటారు, వారు వారి సంఘాల్లో వారు బలవంతులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చినంత మట్టుకి నాకు ఈ రోజు లోటు లేదు, రేపటికి చెప్పట్లేదు, రేపటికి నిలవలేదు, ఈరోజు లోటు లేదు. నాకు రెండు వందల యాభై మందిని సంఘాన్ని ఇచ్చాడు. వాళ్ళు పెట్టేది గంజైనా సంతోషమే, బిర్యానీ అయినా సంతోషమే, కారం వేసుకుని తినమన్నా సంతోషంగా తింటాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ మనం సంఘముగా కూడడానికి రావాలా, సంఘముగా కూడి దేవుణ్ణి ఆరాధించడానికి రావాలా. దేవుని మందిరానికి రావడానికి ఏ ఆటంకమైతుందో ప్రతి ఆటంకాన్ని వదిలిపెట్టుకుని దేవుని సన్నిధికి రావాలా. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇక మూడవది, నేను తొందరగా ముగిస్తాను, సమయం అవుతా ఉంది. మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రెండవ వచనం, సొలొమోను దర్శనము చేసి తనకు తోచినదంతటిని బట్టి అతనితో మాట్లాడాను. దేవునికి స్తోత్రం. ఇక మూడవది, ఆమె చేసిన మూడవ పని ఏంటి తెలుసా? మాట్లాడటం మొదలెట్టింది. ఎప్పుడు మాట్లాడింది చెప్పండి? ఒకటి వినది, రెండవది వచ్చి చూసింది, అప్పుడు మాట్లాడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన వినం, చూడడం, మాట్లాడమంటే బోలంత మాట్లాడతాం. మనం మాట్లాడాలి. సంఘానికి వచ్చినటువంటి మనము మాట్లాడాలి. ఇక్కడ మౌనంగా కూర్చుంటే కుదరదు. హలో, ఎలాగా సంఘంలో మౌనంగా కూర్చుంటే కుదరదు. అలాగన్నామని పక్క తిరిగి ఏమ్మా పప్పు సరిసా అలపేసావా? ఇప్పుడు కాదు, ప్రార్థన అయిపోయిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత, అన్ని ప్రార్థనలు అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళిపోయే సమయంలో అందరూ ఒక నిమిషం నిలబడతారు చూసారా? అప్పుడు ఒక మనిషి అందరినీ, అంటే ఆ మనిషి వస్తుంది అనుకోకండి, అందరూ అందరినీ పలకరించుకుని మాట్లాడుకుని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తి అందరితోనూ, అందరూ ఒక వ్యక్తితోనూ మాట్లాడాల్సిందే. సమాజంగా కూడి రావడం ఏంటికో తెలుసా? సమాజంగా కూడి రావడం వచ్చి దేవుణ్ణి ఆరాధన చేసి ఏక మనసుతో కలిసి దేవుణ్ణి ఆరాధన చేసి ఒకరి బాధలు ఒకరు పంచుకుని, ఒకరి ప్రార్థన అవసరతలు ఒకరు పంచుకుని, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరిని ఒకరు విశ్వాసములో పురికొల్పుకుంటూ సహవాసంలో కొనసాగాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనం ఎందుకు పెడతారో తెలుసా? ప్రార్థన అయిపోతారు భోజనం మా ఇంట్లో వాళ్ళందరూ ఒక చోట, మీ ఇంట్లో వాళ్ళందరూ ఒక చోట, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒక చోట కూర్చొని తింటారని కాదు. భోజనంలో పెట్టడంలో ఉన్నటువంటి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే సహవాసం చేయడానికి. ఏంటది? సహవాసం చేయడానికి. ఎలాంటి సహవాసము? ఎవరింట్లో వాళ్ళు కూర్చొని బాగున్నావు నువ్వు, నిన్న ప్రార్థన చేసావు నువ్వు అని మీ ఆవిడని ఏమడుగుతావు? ఇంట్లో చేతం లేదు నీకు తెలుస్తుంది కదా. మీ ఆయన్ని ఏమడుగుతావు? అలాగని అట్లా కాదు, వేరు వేరు వాళ్ళు వేరే కుటుంబాల వారి దగ్గర కూర్చుని, బా పురుషులైతే పురుషులు పురుషులతోనూ, స్త్రీలైతే స్త్రీలు స్త్రీలతోనూ కూర్చుని మాట్లాడి, అమ్మా నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది, నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది, నీ బ్రతుకు ఎలాగుంది, నీ ప్రార్థన అవసరతలు ఏంటి, నీకు ఎలాంటి అవసరం కావాలి, నువ్వు ఎలాగ ప్రార్థన చేస్తున్నావా, బైబిల్ చదువుతున్నావా, పోయిన వారం ఎందుకు ప్రార్థన రాలేదు, పోయిన వారం ఎలాంటి జీవితాన్ని జీవించావు, ఇవి అడగాలి. భోజనాలతో కూర్చుని ఏం మాట్లాడతాం మనం?
ఫోన్ దగ్గర కూర్చుని వీళ్ళకి ఎప్పుడు దొరకనట్టు. మళ్ళీ ఇంకో రకం ఇంకో విషయం కూడా ఏంటంటే చర్చిలో దొరికిన మళ్ళీ ఇంటికాడ దొరకరు కదా వీళ్ళు. కాబట్టి ఆ మూల విషయాలన్నీ ఏ మూలలో, ఏ మూల విషయాలన్నీ ఆ మూలకి చెప్పుకునే ఒకే ఒక్క ఊరే ప్లేస్ ఏంటంటే చర్చి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయి కదా అయి కదా చెప్పుకోవాల్సింది. ఏం చెప్పుకోవాలి? ఒకరినొకరు వాక్యము చేత పురుకొల్పుకోవాలి. బైబిల్ చదవండి ఒకసారి. హెబ్రీ రాసినటువంటి పత్రిక, హెబ్రీ రాసినటువంటి పత్రిక చదువుదాం ఒకసారి. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజం కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుకునుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగ చేయొచ్చు. ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని. పురికొల్పడం అంటే ఏంటి? కింద రాసి చూడండి, రేపాలి. ఏం చేయాలి? రేపడం అంటే గొడవ రేపడం కాదు. మీ ఆయన్ని తెలిసే మొన్న మా ఆయన చెప్పాడు, మీ ఆయన కనపడ్డాడంట అంటే గొడవలు రేపడం కాదు. విశ్వాసములో ఒకరినొకరు పురుకొల్పుకోవాలా. ప్రార్థన మానేసే వ్యక్తికి, ప్రార్థన వెళ్తున్న వ్యక్తి ఎప్పుడైనా ఒక దొరికాడా వాడిని ఏం చేయాలి? విశ్వాసములో పురుకొల్పాలి, భక్తిలో పురుకొల్పాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. అది ఆ విషయాలు మాట్లాడాలి తప్ప ఈ పక్కింటి విషయాలు, ఆ పక్క ఇంటి విషయాలు, ఆ దేశ విషయాలు, ఈ దేశ విషయాలు ఈ కదా. ఒకరు విశ్వాసాన్ని ఒకరు బలపరుచుకుంటూ మనము జీవించుదుముగాక. హల్లెలూయా. ఇక నాలుగు విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. పదో వచనం చూద్దాం. మరియు ఆమె రాజునకు రెండు వందల నలభై వనుగుల బంగారమును, బహు విస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చేను. ఇది మనం చెప్పుకోక్కర్లేదండి కదా. దేవునికి స్తోత్రం. ఇది చెప్పుకోకూడదు మనం కూడా. ఏంటిది? దేని గురించి ఇది? ఇవ్వడం గురించి. నువ్వు మూడు విషయాలు చెప్పు బాగానే ఉంది, ఇంకెక్కడితో ఆపేది శాస్త్రం చెప్పొద్దు. ఇక్కడే కాదండి, ఏ చర్చికి వెళ్ళినా ఒకవేళ పొరపాటున ఈ మాట కాక మొదలెడితే అంతే, ఒక ఆవిడ గోగుతుంది అలా. ఇంకొక ఆవిడైతే ఫోన్ అట్టుకుని ఏదో ఫోన్ వచ్చినట్టుగా ఫోన్ అట్టుకుని బయటికి వెళ్ళిపోయింది. ఇంకా అంటే ఈ పని చేయవు. జాగ్రత్తగా వినండి. నువ్వు విత్తినటువంటి విత్తనము ఎలాగైతే పెద్దదై మొలకెత్తి పెద్దదై విత్తనాలు కాసి నిన్ను పోషిస్తుందో, నువ్వు విత్తిన ప్రతి అర్పణ నిన్ను పోషించుటకు దేవుడు దాన్ని నూరింతలుగా ఆశీర్వదిస్తాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చుటలో ఉన్న ధన్యత తీసుకునటంలో లేదా? ఇచ్చు తీసుకునుట కంటే ఇచ్చుట ధన్యము అని రాయబడింది వాక్యంలో. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, దేవుని యొక్క సంఘానికి, దేవుని పరిచర్యకు, దేవుని యొక్క సేవకుని పోషణ కొరకు నువ్వు ఇవ్వగలిగితే ఇవ్వగలిగితే దేవుడు మనలను ఇంకనూ ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇచ్చే మనస్సు. అక్కడ ఏమేమి ఇచ్చిందంటే ఆవిడ ఏమిచ్చింది? ఏమేమి ఎంతెంత ఇచ్చిందో చెప్పాలి. నూట నలభై ఇరవై మనుగులు బంగారం. చదవండి. ఆమె విస్తారమైనటువంటి ధన సంపద పట్టుకొచ్చి సొలొమోనుకు కానుకలుగా ఇచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పుడైనా సేవకుని దర్శించడానికి వచ్చినప్పుడు, ఎప్పుడైనా సేవకుడు మీ ఇంటికి దర్శించడానికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఒంటి చేతులతో ఉండదు. ఎప్పుడైనా సేవకుని సన్నిధికి మీరు వచ్చినప్పుడు, ఎప్పుడైనా సరే శనివారం అనండి, ఆదివారం ఉండి, ఉపవాసకూటలో ఉండి, ఇంకో కూటమి ఉండి, అసలు మందిరానికి నువ్వు వచ్చావు అంటే మందిరంలో ఒట్టి చేతులతో కనబడకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు ఏ కూటమైనా సరే అసలు మందిరానికి వెళ్ళావు అంటే ఏ ఎలా వెళ్ళకూడదు? ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం. సౌలు అంటాడు తన పనివానితో, అయ్యా పలానా చోట సేవకుడు ఉన్నాడు అని మనం ఏం చేయాలో చెప్తాడు అంటే, ఈయన అంటాడు, సౌలు అంటాడు, సేవకుడి దగ్గరికి వెళ్తాం, మరి ఒట్టి చేతులతో ఎలాగెళ్తాం, ఏం పట్టుకెళ్తాం అంటే, అప్పుడు అంటే నా దగ్గర వెండి ఉందయ్యా, ఆ తులము వెండి పట్టుకుని వెళ్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఇచ్చేవారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. అందుకని అంటాడు వాక్యంలో, యెహోవాను రుచి చూచి, చెప్పట్లేదు, యెహోవాను రుచి చూచి. రుచి ఎవడికి తెలిస్తే తిన్నవాడికా చూసేవాడికా? తిన్నవాడికే తెలుస్తుందా? చూసేవాడికా? చూసేవాడికి ఏం తెలుస్తుంది? వాసన తెలుసుద్ది. దేవునికి స్తోత్రం. చికెన్ మొక్కేస్తే ఇంకో మొక్క వేస్తే బాగుందని చూస్తుంటాం మనం కదా. ఏదైనా రుచి చూస్తే దానిలో ఉన్న భావం మనకు అర్థమవుద్ది. దేవునికి ఇచ్చుటలో ఉన్న రుచి దేవునికి ఇచ్చేవానికి తెలుసుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. నువ్వు ఎవరికి ఇస్తున్నావు? దేవునికి ఇస్తున్నావు. దేవునికి ఇచ్చేటప్పుడు ఎలాగిస్తున్నావు? నీ కొరకు ప్రార్థించే సేవకుడు, నీ కొరకు కష్టపడే సేవకుడు, నీ కొరకు ప్రయాసపడే సేవకుడు, నీ కొరకు కన్నీరు గార్చేటువంటి సేవకుడు, నీ కొరకు తన శరీరాన్ని నలగొట్టుకుని తన ఆశలు కోరికలని చంపుకుని శవంలాగా బ్రతికే నీ సేవకుడిని పోషించాలి ముందు, అప్పుడు బయటికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. చాలామంది ఎట్లా ఉంటారు తెలుసా? తల్లికి కూడెట్టనట, పిన్నమ్మకు మాత్రం. ఇలాంటి వాళ్ళే చాలామంది ఉన్నారు విశ్వాసులు ప్రపంచంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పెట్టగలిగితే చీర తాతడిది, కానీ నీ ఇంట్లో ఉన్న నీ తల్లిని చూసుకో ముందు, నీ కోసం కష్టపడి నీ సేవకుని చూసుకో ముందు, కొరకు నీ కొరకు కష్టపడి నీ కొరకు ప్రయాసపడుతున్న నీ సేవకుని యొక్క క్షేమ స్థితిని ముందు నువ్వు ఆలోచించు, తర్వాత పక్కోడి గురించి ఆలోచించింది. కానీ అర్థమైన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. షేబా రాణిలో మూడు నాలుగు లక్షణాలు ఏంటి? మొదటిది, రెండవది, మూడవది, విన్నది, వచ్చింది, మాట్లాడింది, ఇచ్చింది. దేవునికి స్తోత్రం. నాలుగు మళ్ళీ చెప్పండి. విన్నది, హాయ్. విన్నది, వచ్చింది, మాట్లాడింది, ఇచ్చింది. ఈ నాలుగులో ఎక్కడ ఆగిపోయో నాకు తెలీదు. ఒకవేళ ఆగిపోతే దేవుడు నిన్ను లేవనెత్తి ఈ నాలుగు లక్షణాల్లో ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకు వందనాలు. సర్వకృపానిధి నీకు వందనాలు. ఆలోచనకర్త నీకు వందనాలు. సర్వశక్తి శక్తిమంతుడా నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మేము కొన్ని విషయాలు నేర్చుకున్నాం. షేబాదేశపు రాణిలో విషయంలో ప్రభా యువతని ఆమెకున్న నాలుగు లక్షణాలు మేము నేర్చుకోగలిగాం. నాయన, ఆమె విన్నది, ఆమె వచ్చింది, ఆమె మాట్లాడింది, ఆమె ఇచ్చింది. ప్రభా, ఈ నాలుగు లక్షణాల్లో మేము ఎక్కడైతే దిగజారిపోని స్థితిలో ఉన్నామో, ఎక్కడైతే మేము జారిపోని స్థితిలో ఉన్నామో, ఎక్కడైతే బలహీనులుగా ఉన్నామో ఆ స్థితిలో మిమ్మల్ని మేము బలపరుచుకోవడానికి సహాయం చేయండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని బలపరచండి. వారి వారి కుటుంబాల్లో, వారి వారి సంఘాల్లో, వారి వారి నాయన పరిధుల్లో వారు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోం.